హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎప్పటిలాగా వీడియో ఇది నార్మల్ వీడియో కాదు, చాలా పవర్ఫుల్ అండ్ డిఫరెంట్ వీడియో. ఎందుకంటే మీరు చాలా వీడియోస్లో వినే ఉంటారు, యూనివర్స్ నాకు కనెక్ట్ అయింది, నాకు బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి, నాకు Angel Numbers కనిపిస్తున్నాయి, నాకు ఏమైనా డబ్బులు వస్తున్నాయంటే అందులో పదే పదే నాకు Angel Numbers కనిపిస్తూ ఉన్నాయి, ఇది ఎంతవరకు నిజము, నేను యూనివర్స్కి నిజంగా కనెక్ట్ అయ్యానా అని చాలా మంది నన్ను అడిగే చాలా ఎక్కువగా ప్రశ్న. సో ఈ వీడియో మీకోసమే అండి. మీరు కూడా ఇలానే మీ ప్రశ్న సమాధానం దొరకాలి అనుకుంటే తప్పకుండా మీరు వీడియో చివరి వరకు దయచేసి చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను డీటెయిల్డ్గా మీ Manifestation అంటే మీ కోరిక నెరవేరబోతుంది, మీకు నిజం అవుతుంది, దగ్గరలోనే ఉంది అనేది ఖచ్చితంగా యూనివర్స్ అనేది సంకేతాలు అనేది ఇస్తుంది. బట్ బటర్ఫ్లైస్ రూపంలో, Angel Numbers రూపంలో కాదు. సో ఆ సంకేతాలు ఏంటి, ఆ సిగ్నల్స్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. ఇంకా మీలాంటి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే welcome back to this video. This is Sowmya Rajesh అండి. నేను sowmya rajesh. సో నేను ఒక certified life coach, Ho'oponopono healer and advanced hypnotherapist, and I'm also a tarot reading. So మీరు ఇలాంటి విషయాల కోసం తెలుసుకోవాలనుకుంటే మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవచ్చు, నోటిఫికేషన్ వస్తుంది, నా ప్రతి వీడియోని మీరు చూడొచ్చు. ఇకపోతే మనకు మన కోరిక నిజం అవుతుంది, మన సంకల్ప బలం నిజం అవుతుంది, ఏదైతే నేను యూనివర్స్ని అడిగానో అది నాకు అక్షరాల నిజం కాబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్న సైన్స్, మూడు సైన్స్ యూనివర్స్ మీకు ఇస్తుందండి. ఆ సైన్స్ ఏంటంటే, మొట్టమొదటి సైన్ డిటాచ్మెంట్, లెటింగ్ గో. మీరు యూనివర్స్ని కనెక్ట్ అయ్యాక, నమ్మడం స్టార్ట్ చేశాక, లా ఆఫ్ అట్రాక్షన్ని డీప్గా మీరు పాటిస్తున్నప్పుడు ఫస్ట్ థింగ్ మీకు డిటాచ్మెంట్. అంటే మీరు కోరే కోరిక ఎప్పుడు జరుగుతుంది అని వెంబడి పడరు. జరుగుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా యూనివర్స్ నాకు ఇస్తుంది అనే ఫీలింగ్ అనేది మీకు వస్తుందండి. That is the first sign మీరు మీ యొక్క Manifestation చాలా తొందరలోనే ఉంది అని. లేదు నేను ఈ టెక్నిక్ చేశాను, ఆ టెక్నిక్ చేశాను, నేను చాలా పొద్దున్న నుంచి నైట్ వరకు అఫర్మేషన్స్ చెప్తున్నాను అని మనము ఇంకా నాకు అవ్వట్లేదు ఇలాంటి ఫీలింగ్ వస్తే మన Manifestation దూరం అవుతుంది. కానీ మీరు 100% నమ్మి చేస్తున్నప్పుడు detachment to the result. Detachment అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనము మన రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, ఈ చేశాను అది చేశాను అని అడుగుతున్నట్టు ఆ ఎనర్జీ ఇస్తున్నారు అంటే మీరు యూనివర్స్ని డౌట్ చేస్తున్నట్టు. సో మీకు ఎప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది, నాకు జరుగుతుంది, ఓకే, నాకు ఫ్యూచర్లో జరుగుతుంది, నాకు ఖచ్చితంగా జరుగుతుంది, నాకే జరుగుతుంది, ఇలాంటి సెన్స్ ఆఫ్ కామ్నెస్, ఒక నిర్మలత్వము, మనసు చాలా ప్రశాంతంగా ఉండడం మొదటి సైన్. మీ Manifestation చాలా తొందరలోనే మీ దగ్గరికి రాబోతుంది అని అర్థం. అంటే ఎటువంటి అటాచ్మెంట్, నాకు అయిపోతుంది, నాకు వచ్చేస్తుంది, నేను ఈ టెక్నిక్ చేసేస్తున్నాను అనే ఫీలింగ్ ఉండదు. మీరు చాలా ప్రశాంతంగా వస్తుంది, అవుతుంది, నేను ప్రతిరోజు అడుగుతున్నాను, నాకు కాకుండా ఎవరికి ఇస్తుంది యూనివర్స్ అనే భావన కలుగుతుంది. దాన్నే డిటాచ్మెంట్ అంటారు. అంటే రిజల్ట్ కోసం వెంబడి పడకుండా ఉండే మనస్తత్వం వస్తుంది, మైండ్ సెట్ వస్తుంది. ఎవరైనా వచ్చి మీ దగ్గర ఏదైనా గాసిపింగ్ కానీ, నెగిటివ్ థింకింగ్ కానీ, ఎవరి గురించైనా నెగిటివ్గా మాట్లాడడం చేస్తే మీకు అదంతా కూడా నచ్చదు. ఇంతకుముందు మీరు ఆ మాటల్లో, ఆ డిస్కషన్స్లో అవును వాళ్ళు అలా చేశారు, వాళ్ళు ఇలా అన్నారు అని మనం కూడా ఒక మాట వేసే వాళ్ళము, వాళ్ళతో పాటు ఇతరులని వెనకాల మాట్లాడే వాళ్ళము, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళం. బట్ ఎప్పుడైతే మీరు నాకొద్దు ఈ డిస్కషన్ అని అనుకుంటారో, మీరు దాంట్లో ఇంట్రెస్ట్ కూడా చూపించరు, ఎలాంటి నెగిటివ్ థాట్స్ మీకు రావు. నెగిటివ్ ఎవరైనా ఎవరి గురించి అయినా మాట్లాడుకుంటున్నారు అంటే కూడా మీరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒకవేళ ఉండాల్సి వచ్చినా మీరు ఆ మాటల బదులు మీరు ఇంకేదో ఆలోచిస్తూ ఉంటారు. This is the powerful sign universe మీకు ఇస్తున్నది, మీరు సరైన దారిలో ఉన్నారు, మీ Manifestation నిజమవుతుంది అని. రెండవ సైన్ అండి. రెండవ సైన్ ఏంటంటే మన చుట్టూ ఉన్న పీపుల్ అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, మన ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీరు పని చేసే దగ్గర ఎవరైనా అవ్వచ్చు, కస్టమర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీ కోరికల్ని వాళ్ళల్లో మీరు చూడగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు నేను ఒక మొబైల్ కొనుక్కోవాలనుకున్నా, ఐఫోన్ 16 Pro Max కొనుక్కోవాలనుకున్నాను అనుకోండి. సో మన ఫ్రెండ్స్లోనో మన సర్కిల్లోనో మనకు తెలిసిన వాళ్ళు అదే కొనడం, దాన్ని వాళ్ళు మీకు చూపించడం, అరే నేను కొన్నాను ఐఫోన్ 16 Pro Max. So మీ Manifestation మీరు ఏదైతే కొనాలనుకుంటున్నారో మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్, మీకు తెలిసిన నెట్వర్క్లో ఎవరొకరు కొని అది మీకు కనిపించేలాగా తెలియజేసేలాగా చేయడం, అది కూడా ఒక పవర్ ఆఫ్ సైన్. యూనివర్స్ దగ్గర నుంచి మీకు సైన్, ఒక సిగ్నల్ వస్తుంది, మీ కోరిక కూడా నెరవేరబోతుంది అని. చూసారా, మీరు ఏదైతే ఆలోచిస్తుంటారో అదే మీకు ఇతరుల రూపంలో కూడా మీకు యూనివర్స్ ప్రదర్శన చేస్తుంది, చూపించగలుగుతుంది. సో ఇది ఒక పవర్ఫుల్ సైన్. అలా మనం వేరే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ యొక్క Manifestation అంటే ఐఫోన్ 16 Pro Max నేను కొనుక్కుందాం అనుకున్నాడు, ఇతను కొనుక్కున్నాడే, నేనే ముందు కొనుక్కుందాం అనుకున్నాను, ఇలాంటి జలస్, నెగటివ్ థింకింగ్, అరే నాకు రాలేదే, ఇంకా నేను దీని గురించి Manifestation చేస్తున్నాను కదా, నాకు రావట్లేదు, ఇలాంటి నెగటివ్ ఆలోచనలకి, నెగటివ్ థింకింగ్కి అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే this is one of the powerful sign. మీకు యూనివర్స్ మీ Manifestation, మీరు కూడా iPhone 16 Pro Max ఇలానే కొనుక్కుంటారు అని యూనివర్స్ ఇచ్చే సిగ్నల్ అండి. సో ఎప్పుడైనా ఎవరైనా మీరు కోరుకున్నది ఎవరైనా తెచ్చుకున్నారంటే వాళ్ళని ఆశీర్వదించండి, కంగ్రాచులేట్ చేయండి, thank you చెప్పండి. ఎందుకంటే వాళ్ళే మీకు సిగ్నల్ ఇచ్చారు యూనివర్స్ రూపంలో. మీరు కూడా అతి త్వరలో అది పొందబోతున్నారు, ఆ కోరిక నెరవేర్చుకోబోతున్నారు అని. ఇకపోతే మూడవ సైన్ అండి, మూడవ సైన్, మూడవ సిగ్నల్ యూనివర్స్ ఇచ్చేది ఏంటి అంటే ఇంక్రీజ్డ్ సింక్రోనిసిటీస్. ఇంక్రీజ్డ్ అంటే రిపీటెడ్గా మీకు ఒకటే కలలు రావడము, మీరు ఏదైతే డే డ్రీమింగ్ అంటారు లేదా నైట్ కలలు రావడం, మీరు దేని గురించి కోరుకుంటున్నారో అది వచ్చేసినట్టుగా ఎక్కువగా అదే కనిపించడము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కార్ కొనాలనుకున్నారనుకోండి, ఆ కార్ గురించి ఎక్కువగా అడ్వర్టైజ్ రావడము, హోర్డింగ్స్ కనిపించడము, లేదా ఏదైనా పేపర్లో కనిపించడము, మీ ఫ్రెండ్ యొక్క మొబైల్ వాల్ పేపర్ రూపంలో కనిపించడం, రిపీటెడ్గా మీకు ఏదో ఒక రూపంలో మీ Manifestation అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఫోటో రూపంలో అయినా, నిజంగా కార్ అయినా, అది ఏదైనా అవ్వచ్చు, జాబ్ గురించి అవ్వచ్చు, హెల్త్ గురించి అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, లవ్ గురించి అవ్వచ్చు, ఎనీథింగ్ రిపీటెడ్గా పదే పదే మీకు అది కనిపిస్తూనే ఉంటుంది. సో అది కూడా మీకు యూనివర్స్ ఇస్తున్న పవర్ఫుల్ సిగ్నేచర్ సిగ్నల్, మీ Manifestation అతి త్వరలోనే జరుగుతుంది అని. ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ మూడు సిగ్నల్స్ మీకు వస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి. సో that మీకే తెలుస్తుంది మీ Manifestation నిజమా, యూనివర్స్ మీకు కనెక్ట్ అవుతుందా లేదా అని. అంతేకాని బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి, Angel Numbers కనిపిస్తున్నాయి, నా Manifestation నిజమవుతుంది అంటే అది అవ్వదు. ఎందుకంటే మీ మైండ్ సెట్ అనేది రీప్రోగ్రామ్ అవ్వాలి, అప్పుడే మీకు కనిపిస్తుంది, అప్పుడే మీకు వర్తిస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపిస్తే, మీరు కూడా ఇలాంటి సిగ్నల్స్ కోసం వెయిట్ చేయాలి, కావాలి అని కోరుకుంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనగా ఇంకొక ముఖ్యమైన విషయం అండి, చాలామంది చాలా వరకు నన్ను అడిగిన ఏకైక రిక్వెస్ట్, మేడం మీరు ఎప్పుడు ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు, మీరు ఎప్పుడైనా ఆఫ్లైన్ ఫిజికల్ మీట్ ఏదైనా కండక్ట్ చేస్తున్నారా అన్నారు. మీలాంటి వాళ్ళ కోసమే నేను తీసుకొచ్చేసాను శుభవార్త అండి. మనము 25 జనవరి 2025 రోజున హైదరాబాద్లో ఫిజికల్ మీట్, Manifestation మీటప్ అనేది చేస్తూ ఉన్నాము. మీరు అందులో భాగస్వామ్యులు అవ్వాలి, నేను కూడా ఈ యొక్క ఫిజికల్ ఆఫ్లైన్ మీట్కి నేను మీట్ అవ్వాలి, ఒక డే మొత్తం నేను ఆ law of attraction like minded పీపుల్తో ఉండాలి, నేను ఇంకా నా నాలెడ్జ్ని పెంచుకోవాలి, నా Manifestation శక్తులు పెంచుకోవాలి అనుకుంటే అస్సలు ఆలస్యం చేయకండి. కింద మీకు డిస్ప్లేలో గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న గూగుల్ ఫామ్ని మీరు ఫిల్ చేయండి. మా టీం వాళ్ళు మీకు కాల్ చేసి డీటెయిల్స్ అన్ని వివరిస్తారు. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కూడా ఈ యొక్క ఫిజికల్ మీట్ దగ్గర వివరాల్ని మీరు తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, 25 జనవరి 2025న అందరము లైవ్గా కలుద్దామండి. Thank you so much.